నమస్తే. సో ఈరోజు ఈ వీడియోలో జన్మ రాశి, జన్మ నక్షత్రము, జన్మ లగ్నము ఎలా తెలుసుకోవాలో చూపిస్తాను. చక్కగా పద్ధతి ప్రకారం లెక్కేయాలి అనేది నేను జ్యోతిష పాఠాల్లో నేర్పించాను. సింపుల్గా ఒక యాప్ నుంచి కానీ వెబ్సైట్ నుంచి కానీ వీటిని డౌన్లోడ్ చేయటం ఎలా అనేది ఈరోజు చూపిస్తాను. సో that ఎవరైనా ఏమి తెలియని వారైనా సరే మీ birth date, birth time, birth place తెలిస్తే చాలు, ఇవన్నీ తెలుసుకోవచ్చు. అవి చూపిస్తాను. ఇక ఇవి తెలుసుకున్నట్లయితే కనీసం సింపుల్గా మనం జ్యోతిష్యంలో లోతుకెళ్ళకపోయినా మనకి మంచి రోజులు ఎలా చూసుకోవాలి, అలాగే మంచి అదృష్ట సంఖ్యలు, రత్నాలు, రంగులు ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు. అవి తర్వాత వీడియోలో మీకు తెలియజేస్తాను. సో ఈ వీడియోలో సింపుల్గా వీటిని యాప్ నుంచి, ఒక వెబ్సైట్ నుంచి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూపిస్తాను. ఓకే, సో చాలా వెబ్సైట్స్ ఉన్నాయి, ఫ్రీ వెబ్సైట్స్ కానీ యాప్స్ కానీ. నేను ఒకటి చూపిస్తాను మీకు. I'm taking one. So ఇది onlinejyotish.com ఈ వెబ్సైట్. మీరు కావాలంటే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాము. దీంట్లో ఫ్రీ ఆస్ట్రాలజీ, మెయిన్ మెనూలో ఫ్రీ ఆస్ట్రాలజీ ఉంటుంది. దాంట్లో మీకు తెలుగు జ్యోతిష సేవలు, దాంట్లో కిందకు వస్తే తెలుగు జ్యోతిష సేవల్లో జాతక చక్రం, ఇది మనం క్లిక్ చేసినట్లయితే ఈ కింద డీటెయిల్స్ అడుగుతారు. పేరు, so Rama we can type. పురుషుడైతే పురుషుడు, స్త్రీ అయితే స్త్రీ, అది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే దానివల్ల పెద్ద తేడా ఏం రాదు, but you just want you can type it. అలాగే మన date, so let us say 16th February 1991 అనుకుందాం. ఉదయం 8:16 అనుకుంటే చూసారా, బర్త్ డేటు, బర్త్ టైం అడిగారు. AM PM జాగ్రత్తగా చూసుకోవాలి, అది అక్కడే ఒక్కోసారి తప్పు చేసే అవకాశం ఉంటుంది. ఇక దేశం ఇండియా, సో ఏదైతే అది దేశం కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే జన్మస్థలం, let us say, so మీకు మీరు పుట్టిన విలేజ్ కానీ అది లేకపోతే దగ్గరలో ఉన్న టౌన్ టైప్ చేస్తే సరిపోతుంది. చాలా వరకు వీళ్ళు కవర్ చేశారు, చాలా ప్లేస్లు, టౌన్స్ వరకు ఆల్మోస్ట్ ఉన్నాయి. సో ఇక అక్షాంశము, రేఖాంశం మనం టైప్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడైతే ప్లేస్ టైప్ చేస్తామో అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అలాగే టైం జోన్, ఇది కూడా ఏషియా, కలకత్తా. మనం దక్షిణ భారత అంటే మనకి రాబోయే రాశి చక్రం ఇవన్నీ కూడా అది అట్లాగే స్టాండర్డ్గా ఉంచుకోవచ్చు. ఉత్తర భారత్, Andhra option. So submit అని కొడితే మీరు just with in few seconds ఇది వచ్చేసింది, రిపోర్ట్ వచ్చేసింది. చూసారా, report Vedic horoscope report for Rama అని వచ్చేసింది. సో ఇక్కడ జనన వివరములు అని ఫస్ట్ వస్తుంది. జనన వివరములు అంటే మనం టైప్ చేసి కరెక్టా కాదా ఒకసారి చెక్ చేసుకుంటే మంచిది. ఎప్పుడన్నా జనరల్గా AM PM ఎప్పుడైనా తప్పు చేసే అవకాశం ఉంది. దానివల్ల మొత్తం మారిపోతుంది జాతకం, ప్రత్యేకించి లగ్నం మారిపోతుంది. సో కాబట్టి ఇది ఒకసారి సెకండ్ చెకింగ్ కోసం అవకాశంగా చూసుకోవచ్చు. తర్వాత పంచాంగ వివరంలో ఉంటుంది. ఇక్కడికి వెళ్తే మనకు కొన్ని విషయాలు తెలుస్తాయి. పంచ అంగము అంటే 5 అంగాలు కల దాన్నే పంచాంగము అంటారు. ఓకే, ఏంటి ఆ పంచాంగము, ఏంటి ఆ 5 అని మనం చూస్తే ఫస్ట్ది వచ్చేసి మనకి తెలిసేది ఇక్కడ తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఈ ఐదింటిని కలిపి పంచాంగాలు అంటారు. ఓకే, సో అందుకని ఇక్కడ చూడండి, తిథి ఉంటుంది, వారం ఉంటుంది, నక్షత్రం ఉంటుంది, రాశి కూడా ఉంటుంది, యోగము, కరణము, ఈ ఐదింటిని కలిపి పంచ అంగాలు అంటారు. ఆ వివరాలు తెలియజేసేదాన్ని పంచాంగము అంటారు. వారం శనివారం, వైదిక వారం అని కూడా ఇచ్చారు. వైదిక వారం అంటే ఇవాళ సూర్యోదయం నుంచి రేపు సూర్యోదయం వరకు వాళ్ళు అదే సపోజ్ శనివారం అనుకోండి, రేపు పొద్దున తెల్లవారే వరకు కూడా శనివారమే కొనసాగుతుంది. సపోజ్ అదే మనం నైట్ 12 నుంచి మారేది అది ఆంగ్ల వారం, అది 12 నుంచి మారుతుంది. కానీ వైదిక వారం మాత్రం మళ్ళీ సూర్యోదయం తర్వాతే మారుతుంది. అది తేడా ఇక్కడ. నక్షత్రం పాదము, సో శతభిషం నక్షత్రం 4వ పాదం, రాశి కుంభరాశి. ఇక యోగము కరణం మనకు అవసరం లేదు ప్రస్తుతానికి. ఇది మనం ఇప్పుడు మీకు ఏమొచ్చినాయి, మన జన్మ రాశి తెలిసింది, జన్మ నక్షత్రం తెలిసింది. ఓకే, ఇక లగ్నం గురించి చెబుతాను, ఎందుకంటే ఇవి మనం తెలుసుకోవాల్సినవి, అలాగే తిథి కూడా. ఓకే, సో ఇక్కడ గ్రహస్థితి అనే ట్యాబ్లో భావస్థితి పట్టిక చూడండి. మొట్టమొదటిలో గ్రహస్థితి 1, 2, 3 పట్టిక, తర్వాత 4వ పట్టికను భావస్థితి పట్టిక ఉంది. ఈ భావస్థితి పట్టికలో లగ్నం అనగానే మీనా అని ఉంది. మీన లగ్నం 347. సో మనం టైప్ చేసినప్పుడు అంటే అప్పుడు జన్మ లగ్నము మీన లగ్నం అవుతుంది, జన్మ రాశి ఏమవుతుంది, కుంభరాశి. అంటే ఏం లేదండి, మీకు సింపుల్గా చెప్పాలంటే జన్మరాశి అంటే మనం పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడో చూడండి, చంద్రుడు ఎక్కడున్నాడు, కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి కుంభరాశి అయింది. ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది, చూసారా, చంద్రుడు ఇక్కడ కుంభలో ఉన్నాడు, కుంభరాశిలో ఉన్నాడు. ఇక్కడ చూసినట్లయితే చంద్రుడు నక్షత్రం శతభిషం నక్షత్రం 4వ పాదంలో ఉన్నాడు. దాన్నే మనం జన్మ నక్షత్రము అంటున్నాం. Okay, so these are the some fundamental basics. ఇవి తెలుసుకున్నట్లయితే కొన్ని మనకు ఉపయోగపడే విధంగా శుభదినాలను లెక్కించాలన్నా ఏదైనా కానీ మన జన్మ లగ్నం తెలిసి ఉండాలి. దాన్ని ఉపయోగించి ఎలా ఇవి తెలుసుకోవాలనేది వచ్చే వీడియోలో చేస్తాను. అలాగే నవశిశు జాతకం, మనకి ఎవరైనా పిల్లాడు పుడితే ఏ అక్షరాలు అనువైనవి, అవి ఎలా తెలుసుకోవాలి, సో ఇవన్నీ కూడా రాబోయే వీడియోలో మీకు తెలియజేస్తాను. Thank you.